ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం శ్రీ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ స్వర్ణాకర్షణ కాళభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, సనాతన ధర్మ సంరక్షకులకు అందరికీ కూడా హోళికా పూర్ణిమ శుభాకాంక్షలు. అలాగనే మార్చి నెల పదహారవ తారీఖు నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో గురు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో కుజుడు శుక్రుడు మరియు శని సంచార స్థితి, మీనరాశిలో రవి బుధ మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. సింహరాశి వారు ఆదివారం అష్టమి తిథి ఎందున ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలో నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో ఒక పాదం కలిపితే సింహరాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు అన్నట్లయితే మా, మీ, ము, మే, మో, టా, టి, టు, టే అక్షరాల వారందరూ కూడా సింహరాశి జాతకులే. సింహరాశి యొక్క అధిపతి రవి. ఆదివారం రోజు అష్టమి రావడం, అదే కాకుండా వీరి యొక్క జాతక ప్రకారంగా రెండవ స్థానంలో కేతు, సప్తమ స్థానంలో శని, సప్తమ స్థానంలో శుక్రుడు, సప్తమ స్థానంలో కుజుడు సంచారం చేయడం వలన కుజదోష ప్రభావం కారణము. ఒకవైపు ఈ రాశాధిపతి రవి అష్టమ స్థానంలో ఉండడము, అక్కడే బుధుడు ఉండడము, అక్కడే రాహు ఉండడం వలన అనేక రకాలమైనటువంటి దూర వాయు జల ప్రయాణాలలో, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారంలో అనేక రకాల ప్రమాదాలు పొంచి ఉన్నాయి, శత్రువులు పొంచి ఉన్నారు. ఇలాంటి కాల సమయంలో చెక్కులపైన సంతకం పెట్టి ఇవ్వడం కానీ, బినామీగా వ్యవహరించడం కానీ, సలహాలు ఇవ్వడం కానీ, సూచనలు ఇవ్వడం కానీ మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథి యందున మీరు మౌనంగా ఉండడం ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలు ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకుంటున్న అన్నింటా విజయం సాధించడానికి అవకాశం ఉంటుంది. కనుక తెల్ల జిల్లేడు వృక్షం దగ్గర దీపము, రురు కాళభైరవ స్వామి స్మరణ, కాళభైరవ హోమాన్ని చేయించుకోవడం వలన సకల అష్ట కష్టాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలకడానికి అనేక రకాల అవకాశాలు ఉంటాయి. కనుక వీలైనంత వరకు మౌనం, ధ్యానం, ఆధ్యాత్మికత మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని కట్టబెట్టబోతుందని చెప్పి గమనించాలి.